భయపడుతున్నా ఎందుకు రాండి.
నువ్వు భయపడరా అమ్మా, నువ్వు రా, ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చో. Very good.
ఏ నేనెందుకు
చూసినా? అరే పర్లేదమ్మా, ఇగో ఇట్లా ఊదాలి అంతే. ఏం పేరమ్మా నీ పేరు?
జాను?
అమ్మో జాను, వెరీ గుడ్ జాను, పిలిచినందుకు, పిలవగానే వచ్చినందుకు సంతోషం. ఇలా ఊదాలి అంతే, ఓకేనా? ఫస్ట్ ఇది మాయం చేద్దాము, ఎలా మాయమైపోతుంది అనేది చూడాలి మీరు. Okay, yes, come on, right. One two three. ఉంది కదా? ఉందా?
ఉంది గురువు గారు.
ఉంది.
మరి కనబడుతుంది కదమ్మా. చూడు, అరే రే కింద పడ్డది అమ్మా. బాగా అబ్జర్వ్ చేయాలి, మీ కళ్ళను మోసం చేయడమే మాయా, చెప్పాను కదా. ఇక్కడ చూడాలి, నా చేతికి చూడాలి ఇక్కడ. ఓ అక్కడ పోయి అతుకుంది అక్కడ.
ఏ మీ వాచీలో పెట్టినట్టున్నారండి,
వాచ్లో అట చెక్ చేయమ్మా, వాచ్లో ఉందట.
వాచీలో పెట్టినట్టున్నారు చూడమ్మా, కనపడుతుందమ్మా వాచీలో?
తీ తీయమ్మా, వాచ్లో ఉందా? వేలనట చూడు.
లేదమ్మా, ఎక్కడా లేదా?
ఈ చేయి కూడా చెక్ చేసుకో, ఈ చేయి కూడా డౌట్ ఉండొచ్చు ఎవరికన్నా.
లేదన్న.
ఏం చేసినారు గురువు గారు?
మరి అక్కడ ఉన్నదంటే ఇక్కడ వెతుకుంటే ఎట్లా ఉంటుందమ్మా? అక్కడ ఉందని చెప్పాను కదా, నీకు అర్థంగా నీకు అర్థం కావాలంటే
ఏంది నాకు అర్థం కావట్లేదు. అది సరే తీ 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 తీ.
నెక్స్ట్ కాయిన్, ఇంకో కాయిన్ ఉందా జాను? రైట్, ఇదన్నా బాగా అబ్జర్వ్ చేయండి. మీ కండ్లను మోసం చేయడమే మాయా అని చెప్పాను. ఓకే, ఏం పేరును? జాను.
జాను.
జాను వెరీ గుడ్. ఇట్లా నిల్చో పక్కకు, ఇట్లా ఊదమన్నప్పుడు ఊదాలి. ఓకే, నీల్, రైట్ హ్యాండ్ కూడా nil. Okay, one coin only, two rupees coin. ఇలా ఊదాలి జాను. ఓకే, ఊదుతావు కదా, ఇట్లా ఊదాలమ్మా, ఇలా ఊదాలి.
ఊదాలి అంటే సరే సరే.
ఓకే, ఊదు, ఇంకోసారి ఊదు, చేయబట్టు, ఓపెన్ చేయి, చేయి. అట్లా కాదమ్మా, ఇట్లా కొట్ట, అట్లా.
ఇది కాదు.
ఇప్పుడు నీ చేతిలో నేను పెడతాను. Okay right.
ఏం చేసినారు?
ఈ ఊ ఈ ఊదుడు ఎప్పటి నుంచి నేర్చుకున్నావమ్మా? ఈ ఊదుడు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు జాను? అరే రే, ఎక్కడ పోయింది?
ఏందా?
ఊదేశావు, నీ ముక్కు పొడు చేయాలా?
వద్దు.
చేయను చేయనులే, ఉండమ్మా ఉండు. ఇప్పుడు ఇంకా నీ పాయింట్ కత్తుకుంది చూడు కాయిన్, ఊదావు కదా, ఈ జాను పాయింట్ కత్తుకుంది.
మా ఫ్యాన్ ఎందుకు?
ఇక్కడ చూడమ్మా, ఇగో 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 ఇక్కడ అతుకుంది. ఇగో Thank you. కొడితే జర గట్టి కొట్టండి సార్, నచ్చితే గట్టి కొట్టండి, లేదంటే నన్ను కొట్టండి. Okay, thank you. Professional magician అండి.
Super super super.
మన ఇండియాలోనే కాకుండా America, London, Canada, California బయట దేశాల్లో కూడా ప్రదర్శనలు ఇచ్చొచ్చాను. మీ తరపున ఎక్కడైనా కానీ ఫంక్షన్లో పిలవండి, ఫ్రీగా అందుబాటులో ఉంటాను. ఓకే, పూల వర్షమే కురిపిస్తాను.
చెప్పండి ఒకసారి మళ్ళీ.
నా పేరు కొండ యాదగిరి అండి. అందరికీ నమస్కారం. ఇక్కడే జవహర్ నగర్ నివాసిని, హైదరాబాద్. నా phone number nine six five two one triple six nine four. మళ్ళీ ఒకసారి thank you.
ఇంకొకసారి సార్.
మరొకసారి nine six five two one triple six nine four. Professional magician. నేర్చుకునే ఆసక్తి గల వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వబడును, ఓన్లీ టూ అవర్స్. ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా నా ఫోన్ నెంబర్ తీసుకొని సంప్రదించవచ్చు.
అన్న ఒకసారి magic చేయాలి.
magic చేయాలి.
చేస్తా, ఉండరా ఉండరా. ఓకే ఓకే ఓకే, బాగుందా? నెక్స్ట్ ఐటమ్ ఇంకోటి, ఇది జేబులో వేసుకుంటాను.
ఆయనకైనా ఆయనకి ఇచ్చేయండి.
తీయటం కాదు,
ఎవరు ఇచ్చారు? మీకు అని, సారీ
అయ్యో, చిన్న చిన్న రూపాయి రెండు రూపాయలు గురువు గారు మర్చిపోయారు.
సారీ మర్చిపోయాను.
అయితే
అరే రే, ఎవరి సొమ్ము వాళ్ళకి అప్పచెప్పడం ధర్మం అది కదా.
నార్మల్గా
లే ఒక కాయిన్ ఇది చూడండి, ఇది బాల్ ఒకటి. ఎవరు పట్టుకుంటారండి?
నేను నేను
నేను నేను నేను
పిల్లలకి, పెద్దవాళ్ళకి ఇస్తాం.
నేను నేను
అవి నువ్వు కూడా పిల్లవనే కదరా, పెద్దవాని నువ్వు. మీసాలే రాలేదు, మీసాలు పెట్టుకొని రాపో. నువ్వు పట్టుకుంటావా అన్న?
బాలు
ఏం పేరు నీ పేరు?
నైస్
బాలే కదా. అరే
ప్లాస్టిక్ బాల్
ప్లాస్టిక్ బాల్. మళ్ళీ ఒకసారి కింద కొడదాం. పట్టుకో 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 పట్టుకో. Very good. బాలే కదా, చూడు బాలేనా? కర్చీఫ్లో పెట్టిస్తాను, గట్టిగా పట్టుకోవాలి.
చూపిస్తావా?
దీని ఖరీదు ముందే చెప్తున్నాను, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే జాగ్రత్త పట్టుకోవాలి. నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే దీని ఖరీదు ఎంత? Five hundred rupees. అందరి ముందు కర్చీఫ్లో పెట్టిస్తా.
ఇస్తే వెయ్యి రూపాయలు ఇస్తాడు.
పర్లేదు, యాభై వేలైనా ఇస్తా. Kerchief, empty kerchief only. Okay, yes. ఏం పేరు అన్నా నీ పేరు?
నైస్ నైస్ రావు.
అబ్బో, నాగేశ్వరరావు. నేను జూనియర్ జూనియర్ సీనియర్ అయితే వెళ్ళిపోయాడు పైకి. ఇప్పుడు ఆయన బదులు ఇతను.
అందరం పోతాం ఆయనగా, ఆయన దగ్గరికి అందరం పోతాం, తప్పని లేదు.
ఏ కరెక్టే, అందరం అందరం పోవాల్సిన వాళ్ళమే.
అలాంటి వద్దులే,
చేతులు ఇలా చాపు, రెండు చేతులు రెండు చేతులు రెండు చేతులు పట్టుకో అయ్యా. ఆ రెండు చేతులు బాల్ కా దీంట్లో పెట్టిస్తాను, కర్చీఫ్లో రెండు చేతులు ఇలా చాపు, పైకెత్తు కొంచెం
గట్టిగా పట్టుకోవాలి.
ఇట్లా పట్టుకో. కర్చీఫ్లో బాల్ పెట్టి మీకు ఇస్తాను, ఉందా లేదా చెక్ చేసి చెప్పండి మీరే. ఓకే, మీకు కూడా చూపిస్తానండి, ఎందుకంటే కర్చీఫ్లో పెట్టిండా లేదా అనేది కూడా మీకు డౌట్ ఉండొచ్చు.
ఉన్నా లేకపోయినా రెండు
ఓకే,
ఉంది.
బాల్ ఉందా అమ్మ? చూడు, ఉందా?
ఉందా బాల్?
అబ్బో వెరీ గుడ్. పెద్దవాళ్ళు కూడా చెక్ చేయండి, ఉందా?
ఉందా? ఉందా?
బాల్ ఉందా అంటే చూడండి, ఉందా?
ఉందా బాల్? ఉందా అంటే ఉందా?
ఉంది కదా, ఓకే. ఎందుకంటే కర్చిప్లో పెట్టిండా లేదా అనేది కూడా మీకు డౌట్ ఉంటుంది. ఎందుకంటే ముందే మాయగాన్ని అని చెప్పినా కదా నేను, ఏ కర్చిప్లో పెట్టిన వాళ్ళు ఉట్టి కర్చిప్ ఇచ్చిండా అనుకుంటారు. మళ్ళీ ఆ పట్టుకునే వాళ్ళు మీరే కాబట్టి చెక్ చేయండి మీరు, ఉందా? ప్రూఫ్ మీరేనండి.
గురువుగారు లాగొద్దు, పాస్ పాస్ గా.
Right right, very good. నేను అడిగినప్పుడు నా బాల్ నాకు ఇవ్వాలి, ఇవ్వకపోతే దాని ఖరీదు ఎంత అండి?
Five hundred ఇస్తే ఫిఫ్టీ
very good. ఆ మాట మీరు గుర్తు.
నేను ఉన్నందుకు నేను వచ్చినందుకు మీరు నాకు ఇచ్చి పంపాలి ఐదు వందలు.
ఫిఫ్టీ థౌసండ్.
అరే మీకు యాభై వేలు ఇస్తామండి, నాకు ఐదు వందలు ఇస్తే చాలు, ఐదు వేలు కూడా.
అంటే అయ్యే ఉండే డబ్బులు లేకనే ఎవరు ఉంటారని కృష్ణకాంత్ పార్క్ వచ్చా.
అదే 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 నేను ఇస్తాను కదా.
మంచి
ఆయన ఫిఫ్టీ థౌసండ్ ఇస్తాడు.
పట్టుకోండి, మళ్ళీ కూడా చూసుకోండి బాల్ ఉందా లేదా చూడండి. ఉందా?
ఉంది,
గట్టిగా పట్టుకో, ఇక పిసుకకు, మళ్ళీ అటు ఇటు పోతుంది.
బాగా పగిలిపోతుంది.
పెన్ను ఉందా నా దగ్గర? సరే, ఇది మంత్రదండం తీసుకుందాం.
ఉంది నీ అన్న
రైట్
లాగ్ లాగ్ చేయొద్దు, పాస్ పాస్ గా గురుగారు.
రైట్, ఇది కూడా పట్టుకోండి మంత్రదండం, ఇట్లా పట్టుకోండి. ఓకే,
మీరే మధ్య
స్ట్రేట్గా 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 పట్టుకోండి, స్ట్రేట్గా పట్టుకోండి. Come on, yes, right, one two three, okay, yes. అక్కడే ఉండు, కర్ర వదిలిపెట్టు. నా మంత్రదండం నా జేబులో పెట్టుకుంటున్నాను. సరే, ఇప్పుడు మెల్లగా నాగేశ్వరరావు గారు చేతులు ఇలా ఓపెన్ చేయమన్నప్పుడు ఓపెన్ చేయాలి. ఓకే, దాంట్లో నుంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకేనా? Thank you. ఇప్పుడు నాగేశ్వరరావు గారు మెల్లగా ఇలా ఓపెన్ చేయండి, కంప్లీట్గా రెండు చేతులు ఇలా ఓపెన్ చేయండి. కంప్లీట్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. అట్లా ఓపెన్ చేసి పట్టుకో. దాంట్లోంచి బాల్ తీసి అందరు చూపించి నా బాల్ నేను తీసుకుంటాను. ఓకే, నాగేశ్వరరావు గారు బాలు లేదండి. ఏ బాల్ ఇప్పించు, బాల్ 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 నువ్వే ఇప్పించాలమ్మా పాప, నీ ముందే ఇచ్చాను కదా, నువ్వే ప్రూఫ్ అన్నట్టు గట్ల కదా.
నాకెందుకు కొడుతున్నావు అన్న?
ఇప్పించండి ప్లీజ్, దయచేసి నాగేశ్వరరావు గారు.
వాళ్ళు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా?
ఏది ఇస్తారో ఇవ్వండి పోనీ.
నువ్వు మళ్ళీ magic చేసి చెప్పి.
ఆయన
నీ చెడ్డి పాయింట్ మాయం చేస్తారా బాబు? సార్ ప్లీజ్ బాల్ ఇప్పించండి, మీరే న్యాయం చేయాలి, మీరే న్యాయం చేయాలి.
బాల్ ఎక్కడికి పోయింది?
తెలీదు.
నన్నే అడుగుతుర్రా? బాల్ ఎక్కడ పోయింది? దాచుకున్నారా ఎక్కడన్నా?
ఓ.
ఒక డౌట్ వస్తుంది, ఒక డౌట్ వస్తుందండి.
ఇక ఆయన వల్ల కాదులే, మీరే తెప్పించుకోండి బాలు.
జేబులో ఎక్కడైనా పెట్టుకున్నారా? పైన జేబులో ఏం లేదు.
ఆడే ఉందా? ఆ రెండు బాళ్ళే ఉన్నాయి.
ఆడ అందరు తెలుసు అంటే మూడు బాళ్ళు ఉంటాయి. నీ మూడు బాల్ నాకు అవసరం లేదు, నా బాల్ నాకు.